I am Padmarao, I am Padmarao, I am Padmarao.
How are you doing?
Oh, I am Padmarao.
Mister Padmarao, ఏం చేస్తుంటారు?
Yeah, engineering. I am Padmarao sir.
Hi.
I am Padmarao sir. I am Padmarao.
I'm Mohan Chandra.
I am Padmarao.
Okay.
I am Padmarao. I am Padmarao. Padma I am Padmarao.
Hi.
No, I am Padmarao. I am Padmarao.
Ready, let's have drink.
Thank you.
Okay, ఏదన్నా మాట్లాడచ్చు కదా, వెళ్ళిపోతావు అలాగా.
నాకు గులాబీలంటే ప్రాణం.
ఓ
రేపు వచ్చేటప్పుడు తీసుకురండి.
ఓకే,
వాటి కోసమైనా మిమ్మల్ని బాగా రిసీవ్ చేసుకుంటాను.
తప్పకుండా.
Good night.
Good night.
Krishna,
Yeah,
nice meeting you.
very nice meeting.
See you tomorrow.
See you, bye, good night.
Bye.
ఇప్పుడు హ్యాపీగానే ఉంది, రేపు తలుచుకుంటేనే BP.
Krishna, ఇలా రావయ్యా.
ఎక్కడున్నారా?
డాడీ, ఆ పద్మారావు గారు చూసావా, చిన్న గజనీ టచ్ ఇచ్చాడు.
గజనీయ గజనీ ఎవర్రా?
గజనీ ఎవడో తెలీదా నీకు? నువ్వు ముందో పెగ్గే, నీకు చెప్పాల్సింది చాలా ఉంది.
రావయ్యా, కాస్త కంపెనీ ఇవ్వు. ఏం తీసుకోవా?
మందు కొట్టినట్టు బిల్డప్ప
అంకుల్, సత్య జీవితాంతం ఇలానే ఉండాలా?
ఏంటే
దీనికి ఏదైనా మార్గం ఆలోచించాలి అంకుల్.
అడుగుతున్నావా చెప్తున్నావా?
అడుగుతున్నా. సపోజ్ ఇవాళ జరిగినట్టే ఇంకోసారి రిపీట్ అయితే, సంవత్సరం క్రితం నీకు యాక్సిడెంట్ అయిందమ్మా, నీ తల పగిలిపోయిందమ్మా, నీ మెదడు చితికిపోయిందమ్మా అని ఇలా డైలీ డైరీ ఓపెన్ చేసి చూపిస్తారా? దీనికి సొల్యూషన్ ఏదైనా కనుక్కోవాలి అంకుల్. జీవితంలో ఎన్నైనా అబద్ధాలు ఆడుతూ బతకొచ్చు, కానీ సత్య జీవితం అబద్ధం కాకూడదు. I'm sorry, please carry on.
కృష్ణాష్టమి. చాలా విద్యలు ఉన్నాయి దీని దగ్గర. Excuse me,
మీరు?
కొరియర్ అండి. Satyabhama అంటే?
నేనే.
ఓ,
వావ్, రెడ్ రోసెస్ ఎవరు పంపారు?
బహుశా మీకు బాగా కావాల్సిన వాళ్ళు కావచ్చు.
ఎవరమ్మా, నీ ఫ్రెండా?
కొరియర్ బాయ్ ఎవరు నాకు రెడ్ రోసెస్ అని వీడియో పంపించారు. Happy birthday daddy.
Thank you.
ఏమా ఏంటి ఎంత ఉంటుందండి మన వయసు? ఓ మూడు వందలు ఉంటుందా?
ఏంటే ఇది? ఏమిచ్చావు సచికి?
ఏం లేదండి, రొటీన్ లైఫ్కి చిన్న చేంజ్. సపోజ్ ఫెయిల్ అయిందనుకోండి, ఈ ఒక్కరోజే బాధపడేది. మహా అయితే డాక్టర్ రఘురామ్ని కలుద్దాం ఉంటుంది, అంతేగా.
Hi, this is Bablu, director of the short film title Satyabhama. Pan.
Hi, నా పేరు కృష్ణ. మన ఇద్దరం కొద్ది నెలలుగా ప్రేమించుకుంటున్నాం. కానీ చాలాసార్లు అంటే ఆల్మోస్ట్ ప్రతిరోజు నైంటీ పర్సెంట్ ప్రేమలో పడిపోతుంటాం.
బేసిక్గా ఇక్కడ ప్రతిరోజు జరిగేది ఏంటంటే, ఇప్పుడు నువ్వు చూడొచ్చు. Hello,
Hi, ninety four batsmen, hundred hundred కొడితే
మీరేదో పజిల్ సాల్వ్ చేస్తున్నట్టున్నారు కదా? నా దగ్గర ఆన్సర్ ఉంది.
ఇండియా. Oh yeah, oh please.
Yeah, okay. So ఇప్పుడు నైంటీ ఫోర్లో ఉన్నాడు, square cut కొట్టాడు అనుకోండి.
Yeah yeah, oh oh yeah, I got it. A Mahmood, I did it.
Yes. So Satya, ప్రతిరోజు జరిగేది ఇదే. నిన్ను కంటికి రెప్పలా కాపాడుకునే ఎంతోమంది నీ చుట్టూ ఉన్నారు. నాన్న, అన్న, తాతగారు, భూలోక మాయ, వరలక్ష్మి అత్త, ఇంకా జోయట్స్లో నీ ఫ్రెండ్స్ అందరు కూడా నీకేదో చెప్పాలనుకుంటున్నారు సత్య.
చిన్నప్పటి నుంచి మీ అమ్మ నేను మంచి స్నేహితులం. నీకు ఊహ తెలియని వయసులో మీ అమ్మకి యాక్సిడెంట్ జరిగింది. చివరి రోజుల్లో నిన్ను జాగ్రత్తగా చూసుకోమని మీ అమ్మ నాతో చెప్పింది. మీ అమ్మకి జరిగినట్టే నీకు యాక్సిడెంట్ జరిగేసరికి మేమంతా గిలగిల్లాడిపోయాం సత్య. కానీ నీకంత మంచి జరుగుతుంది సత్య.
మనం అంతా చిన్నప్పటి నుంచి ఫ్రెండ్సే కదా. నా పేరు సుబ్బారావు అయినా మేరీ కోసమే పీటర్ సుబ్బారావుగా పేరు మార్చుకున్నాను. నీకు విషయం తెలియదు సత్య, నీకు యాక్సిడెంట్ జరిగి కోమాలో ఉన్నప్పుడు నాకు మేరీకి మ్యారేజ్ అయిపోయింది.
నీకు మేరీతో పెళ్ళైందా?
సో సత్య, నీకోసం మేమందరం ఉన్నాం. నీకే డౌట్స్ ఉన్నా మాలో ఎవరినైనా అడగొచ్చు.
డాడీ, ఈ వీడియో నేను ఎన్నిసార్లు చూశాను.
ఇదేనమ్మా మొదటిసారి.
రా మామయ్య రా. క్లయింట్ మీటింగ్ బాగానే జరిగిందా? ఏంటి డల్గా ఉన్నావు? సత్య గురించా? దేవుడి దయ వల్ల అంతా మన మంచిగా జరిగిందిగా మామయ్య. అవును, నీ బెంగళూరు ఫ్లైట్ ఏడు గంటలు కదూ?
అవునరా.
ఆ నడుము మీద మడతలున్న అమ్మాయిని చూడాలనిపించట్లేదా? ఈసారి వేళ్ళు పట్టుకోకర్లేదులే, పైన నీ కోసం వెయిట్ చేస్తుంది. వెళ్ళు వెళ్ళు, ఎంజాయ్.
ఆ?
ఇది పని మనిషా? ఇన్ని రోజులు నిద్ర లేకుండా చేశావు కదే.
కాఫీ తెమ్మంటారా అయ్యగారు?
వద్దు మేడం, ఆటోగ్రాఫ్ ఇవ్వండి.
అదేంటయ్య గారు?
పర్లేదు, ఎందుకైనా మంచిది. రేపు మీరు సూపర్ మోడల్ కావచ్చు. Please. Thank you madam. Thank you.
ఒరేయ్ Peter Subbarao!
Satyabhama వచ్చింది రోయ్. అదేంటి మేరీతో కలిసి ఇంటికి వచ్చింది, డైలీ షాప్కి వస్తుంది.
సుబ్బారావు, మేరీ, స్నేహం అంటే ఏంటో మీలాంటి ఫ్రెండ్స్ వల్ల నాకు అర్థమైంది. అటువంటిది మిమ్మల్ని ఇన్నాళ్లుగా దూరంగా ఉంచినందుకు I'm really sorry. నేను ప్రతిరోజు వీడియో చూడాలని డిసైడ్ చేసుకున్నాను.
కరెక్టే. కృష్ణాష్టమి పండగ ఏమవుతుంది, మీ డాడీ బర్త్డే ఏమవుతుంది, పీటర్ సుబ్బారావుని ఎవరు కొడతారు? Just think it. Is it okay? భూలోకం
You stupid mushroom head! How dare
Satya.
you! Krishna,
ఏంటి?
యాక్సిడెంట్ కి కనీసం ఒక్కరోజు ముందు ఎందుకు కలవలేదు?
ఇదే బెటర్ సత్య, ఎందుకంటే నన్ను ఒక్కరోజు కన్నా ఎక్కువ నువ్వు భరించలేవు. Because నేను నీకు బోర్ కొడతాను. అయ్యి బాబోయ్,
ఫస్ట్ కిస్ అసలు ఎంత గొప్ప ఫీలింగ్ కదా.
ఇది ఫస్ట్ కిస్ అంటే నీ మొహం.
యాక్సిడెంట్ కి కనీసం ఒక్కరోజు ముందు ఎందుకు కలవలేదు కృష్ణ?
నువ్వు నా గురించి ఏమనుకుంటున్నావు?
ఏ
నిన్ను ఇబ్బంది పెట్టాలని కాదు, just keep my video updated.
అంటే కొన్ని నెలల నుంచి నువ్వు నన్ను ట్రై చేస్తున్నావు, నీ ఎఫర్ట్లో సిన్సియారిటీ ఉంది, అందుకే పడిపోయాను.
నేను నిన్ను ట్రై చేస్తున్నాను.
నువ్వే Yeah.
You mushroom head.
ఏంటిది నవ్వేస్తుంది? కంప్లీట్ ట్విస్టా?
ఎస్, నేను నిన్ను ట్రై చేశాను, నువ్వు పడిపోయావు.
అమ్మని భయపెట్టావు కదే, దొంగ మొహం.
కృష్ణ, యాక్సిడెంట్ కి కనీసం ఒక్కరోజు ముందు ఎందుకు కలవలేదు?
అయ్య బాబోయ్.
అబ్బా ఏమున్నాయి పెట్లు.
సో ప్రతిరోజు వీడియో చూపించి మా సత్యం లవ్ లో పడేస్తున్నారనమాట.
వీడియో చూపించపోయినా సరే.
అంటే మీ మీద మీకు అంత నమ్మకమా?
నో, ప్రేమ మీద నమ్మకం.
కృష్ణాని చూసి నేర్చుకో, पांच साल से प्यार करते हो, अभी तक घर पे नहीं बोला।
ప్రేమ సరే, మరి పెళ్లి సంగతి ఏంటి?
పెళ్ళా? పోనీ ఇప్పుడు తాళికట్టేనా?
ఒకవేళ తాళికట్టాక నువ్వెవరో అని అడిగితే ఏం చేస్తావు?
ప్రతిరోజు సత్యం లవ్ చేసి రోజు పెళ్లి చేసుకుంటారా?
ప్రతిరోజు నాకు జరిగింది తెలియజేస్తూ ఓపిక వెయిట్ చేసి నన్ను మళ్ళీ మళ్ళీ ప్రేమలో ఎలా పడేయగలుగుతున్నావు? యాక్సిడెంట్కి కనీసం ఒక్కరోజు ముందు మనం ఎందుకు కలవలేదు?